ఈరోజు మనం చిన్నపిల్లలకి చాలా బాగా ఉపయోగపడే, చదువు బాగా రావడానికి ఉపయోగపడే గుంజీలు గురించి తెలుసుకుందాం. ఎలా చేయాలి? ఇదిగోండి చూడండి, ఇలా చెవులు రెండు ఇలా పెట్టి ఈ కుడి చేతితోటి కుడి చేయి చిటికిన వేలు, ఈ బొటన వేలు చూపుడు వేలుతోటి ఎడమ చెవి యొక్క ఈ భాగాన్ని తమ్మె అంటాం కదా దాన్ని, అలాగే ఈ చేతితోటి ఎడమ చేతితోటి ఎడమ చేయి బొటన వేలు చూపుడు వేలుతోటి కుడి చెవి యొక్క తమ్మె చివరి భాగాన్ని ఇలా పట్టుకుని నిలబడి ఇలా 11 సార్లు 11 గుంజీలు తీస్తే చాలా మంచిది. కాళ్ళు రెండు దగ్గరగా పెట్టాలి, పూర్తిగా కూర్చోవాలి, పూర్తిగా లేవాలి, మళ్ళీ పూర్తిగా కూర్చోవాలి, పూర్తిగా లేవాలి, పూర్తిగా కూర్చోవాలి, పూర్తిగా లేవాలి. ఇలా 11 సార్లు రోజు కనీసం 41 రోజులు మానకుండా చేయాలి. చేస్తే అప్పటి నుంచి చాలా లాభాలు ఉన్నాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలే కాదు పెద్దలు అందరూ కూడా రోజుకి తప్పకుండా 11 సార్లు ఇలా చేయాలి. చేస్తారు, సాధన చేస్తారని ఆశిస్తున్నాను. మన ఎయిము, మన ఉద్దేశం ఆరోగ్యం, ఆనందం. అవి కావాలంటే రోజు కనీసం 11 గుంజీలు తీయండి. నమస్తే.